నమస్కారం. ఇది 37వ రీల్.
యుద్ధం ప్రారంభం! విషధరుడు విషబాణాలు వేస్తున్నాడు!
ధర్మకాలి తన చేతులను నేలమీద పెట్టాడు. భూమి కంపించింది. భారీ రాతి గోడ పైకి వచ్చింది. విషబాణాలు రాతి గోడను తాకినప్పుడు విరిగిపోయాయి. రాతి శక్తి విషానికి వ్యతిరేకంగా పనిచేసింది. ధర్మరాజు గాలిలో దూకాడు. అతడు గర్జించాడు, ఓందో అగ్ని బాణదాడి! భారీ అగ్నిబాణాలు పోయాయి.
విషధరుడు విషవాయువుతో రక్షించుకోవడానికి ప్రయత్నించాడు. కాని అగ్ని విషవాయువును కాల్చివేసింది.
ధర్మకాలి భారీ రాతి బంతిని సృష్టించాడు. అతడు శక్తితో విసరాడు. రాతి బంతి విషధరుడిని తాకింది. ధర్మరాజు అగ్ని వలయాన్ని సృష్టించాడు. అగ్ని వలయం విషధరుని చుట్టూ మండింది. రాక్షసుడు చిక్కుకున్నాడు. ధర్మకాలి మరియు ధర్మరాజు కలిసి చివరి దాడి చేశారు. రాతి బాణాలు మరియు అగ్ని బాణాలు ఒకేసారి. విషధరుడు నేలమీద పడ్డాడు. అతని శరీరం నెమ్మదిగా కరిగి మట్టిగా మారింది. విషవాయువు అంతా మాయమైంది.
ప్రజలు ఆరోగ్యంగా మారారు.
పిల్లలు ఆడుతున్నారు. ధర్మకాళి ధర్మరాజు విజయం.
ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.